ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి దేని గురించి ఆలోచించకుండా వెంటనే నన్ను తాకు, నీకు అదృష్టం అందుకోబోతున్నావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా?
తల్లి, ఈ నన్ను తాకిన
అదృష్టం అనేది లక్షల్లో ఒక్కరికి మాత్రమే ఉంటుంది కాబట్టి వెంటనే అందుకోమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా సరే నన్ను తలుచుకో. నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో విను, విని అర్థం చేసుకో. రేపటికల్లా నీకు సమాధానం దొరుకుతుందమ్మా. నీ మనసు ఆనందించేలా అంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చెయ్యాలనుకున్నా సరే దాన్ని సంతోషంగా ఆరంభించు, అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఏది ఆరంభించినా సరే నీకు అడ్డంకులు లేకుండా అంతా సవ్యంగా జరిగేలా నేను దగ్గరుండి చూసుకుంటాను కదా. నీకుండే దిగులంతా కూడా తీర్చి నీకు ఆనందం కలిగిస్తాను. నువ్వు నా బిడ్డవమ్మా, నువ్వు కన్నీరు పెట్టాల్సిన అవసరమే లేదు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. నువ్వు ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు, బాధపడుతూ ఉండాలి, నీ బాధను చూసి సంతోషించాలి అనుకునేవారు కూడా ఉన్నారమ్మా. నీకు నేను తోడుగా ఉన్నానమ్మా. నన్ను మీరి నిన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. నీకు కష్టం కలిగించడానికే నేను వచ్చాను. ఇక దేని గురించి నువ్వు బాధపడనవసరం లేదు. నీకు సిరి సంపదలు, సంతోషాలు అన్నీ కలిగేలా చేస్తాను. ఇక ఏ కోరిక కూడా మిగలలేదు అనేలా చేస్తానమ్మా. నువ్వు చాలా రోజులుగా కోరుకున్నటువంటి కోరిక ఈరోజు నీకు తీరబోతుందమ్మా. నువ్వు అస్సలు దిగిలి పడవద్దు. నీ పోరాటకాలమంతా ముగిసిపోయింది. ఇక ఎలాంటి ఆటంకం లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది బిడ్డ. నన్ను నమ్ము, నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నువ్వు అనుకోని ఆశ్చర్యకరమైన అద్భుతం జరగబోతుంది. నువ్వు ఎప్పుడూ అనుకోనటువంటి ఆనందకరమైన ఆశ్చర్యాన్ని, అలాగే అద్భుతాన్ని, దానితో పాటు ఆనందకరమైన శుభవార్తను కూడా వింటావమ్మా. నువ్వు నా వాళ్ళు అనుకున్న వాళ్ళు, నీకు దగ్గరగా ఉన్నవాళ్ళు, నువ్వు పైకి ఎదగకూడదు అనుకొని నిన్ను తొక్కేయాలి అనుకున్న వాళ్ళు నీ చుట్టూ కాచుకుని ఉన్నారు బిడ్డ. అలాంటి వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీ జీవితాన్ని మలుస్తాను తల్లి. నిన్ను ఏడిపించే వాళ్ళకి మంచి సమాధానాన్ని నేనిస్తాను.
నన్నే స్మరించి నా బిడ్డవైన నీ మనసులోనే నేను కొలువై ఉన్నానమ్మా. నా పూజలు జరిగే నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాను. నీ ఇంట్లో ఉండే కష్టాలన్నింటినీ, నువ్వు పడే బాధలన్నింటినీ కూడా తరిమి కొట్టేస్తాను బిడ్డ. అలా జరిగిపోయిన కాలాన్ని తలుచుకొని బాధపడవద్దు బిడ్డ. అలా తలుచుకొని తలుచుకొని ఇప్పుడు నువ్వు ఆనందిస్తున్న ఆనందాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. నన్ను నమ్ము తల్లి, అంతా మంచే చేస్తాను. అంతా ఆనందంగా ఉండేలా నీకు అన్నీ సమకూరుస్తాను. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని ఎప్పుడూ వృధా కానివ్వను. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది మంచిది ఏది తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావమ్మా. అనవసరంగా ఆలోచించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నావు. వ్యతిరేక ఆలోచనలకు నీ మనసులో చోటు ఇవ్వద్దు. నీకు అండగా నీ బాబా ఉన్నారు అని గుర్తుంచుకోమ్మా. నీ జీవితంలో చెడు, మంచి, దుఃఖం, ఆనందం, సంతోషం, బాధ అన్నీ కూడా కలగలిపి ఉంటాయి. వీటన్నింటినీ దాటాల్సిన సమయం వస్తుంది. ఆ దాటాల్సిన సమయమే తల్లి జీవితం అంటే. నీ మనసుని పక్వపరుచుకో. అందరితో ప్రేమగా ఉండు. అలానే ఎవ్వరికీ కూడా బానిసగా ఉండకు. నీ భవిష్యత్తుని నీ బాబా మంచిగా మలుస్తానమ్మా. నీ బాబా నీతో ఉన్నానని నమ్ము. నీ బాబా నీతో ఉండగా నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నమ్మకంతో ఉండమ్మా. నీకు ఏ దిగులు అవసరం లేదు. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.